యేసు ప్రభు తన శిష్యులను వెంట పెట్టుకుని బయలుదేరాడు. వెళ్ళేటప్పుడు అటు చూసి అంటాడు కదా, శిష్యులారా, మన సహోదరుడు లాజరు ఉన్నాడుగా, అతన్ని వెళ్ళి లేపుదాం అంటాడు. అప్పుడు చనిపోయి నాలుగు రోజులు అయ్యింది. యోహాను సువార్తలో తిన్నగా వెళ్ళేటప్పటికి ఒక గుహ దగ్గరికి వెళ్ళాడు. గుహ లోపల శవం ఉంది, గుహ బయటేమో రాయి ఉంది. ఆ తమ్ముడు చనిపోతే అక్కలిద్దరూ ఏడుస్తుంటే నాలుగు రోజుల తర్వాత వెళ్ళాడు. వెళ్ళాక అమ్మా ధైర్యంగా నువ్వు బ్రతుకుతాళ్లే అని చెప్పి ముందుకొచ్చి ఆ రాయిని తీసి ఆయన బతికించాలి. కానీ ఏం చేస్తున్నాడు ఇతను? యేసు మూలుగుచూ ఉండిన ఆయన ఆశించింది ఏమిటంటే లాజరు సజీవుడిగా ఉండాలిగా, కానీ ఇప్పుడు చనిపోయి ఉన్నాడుగా. ఆనాడు జరిగిన సంఘటనకు ఈ రోజు చెప్పే మాట ఏమిటంటే, మనం క్రియల ద్వారా చచ్చిన వారమైతే, ప్రేమ లేకుండా చచ్చిన వారమైతే, ఆత్మ సంబంధం విలువ లేకుండా చచ్చిన వారమైతే, మీరు లేఖనాలో చదివితే నిజమైన ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు అన్నాడు. అక్కడ కొన్ని తీగలట ఆ పాదుతో సంబంధం లేకుండా తెగిపోయాయి. తెగిపోతే పచ్చి తీగల మధ్యలో ఎండిపోయిన తీగలు వేలాడుతా ఉన్నాయి. అక్కడ నిలబడి ఆయన అనే మాట ఏమిటంటే, ఎండిపోయాయి, వీళ్ళంతా నా సంఘంలో వాళ్లే గాని చచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ రోజు పాపం లాజరు చనిపోయాడని అక్కడ ఏడుస్తున్నాడు, మూలుగుతున్నాడు అనబాకండి. ఇంతకాలం భక్తి చేస్తే మనకు ఆహారం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు, పెళ్లి చేశాడు, పిల్లల్ని ఇచ్చాడు, బళ్ళు ఇచ్చాడు, బతకమని దారి చూపాడు. దేవుని కొరకు బతికున్నావా చచ్చున్నావా? నీవు బ్రతికున్నావని ఒక పేరున్నది గాని నీవు మృతుడవే అంటాడు. క్రియలు లేని జీవితం. లాజరు బయటికి రమ్మన గాని గుహలో నుంచి లాజరు బయటికి వచ్చాను. ఈ రోజున నీవు గుహలో ఉండడం దేవుని చిత్తం కాదు. ఏలియా, నీవు గుహలో ఉండడం దేవుని చిత్తం కాదు. లోతు, నువ్వు గుహలో ఉండడం దేవుని చిత్తం కాదు. అది సమాధి, అది అంధకార క్రియలు. అసలు అక్కడ సింహాలు ఉంటాయి, క్రూర మృగాలు ఉంటాయి, విష సర్పాలు ఉంటాయి. ఆ లక్షణాలు నీకు ఉండకూడదు, వాళ్ళతో నీకు సహవాసం ఉండకూడదు. గుహలో ఎంతకాలం ఉంటావు? యేసు కన్నీళ్లు విడిచాడట, యేసు రోదించాడట, యేసు మూలుగుతున్నాడట. మూలిగాక తట్టుకోలేకేమన్నాడు తెలుసా? ఇక గుహలో నుంచి లాజరు బయటికి రావాలి. అదే స్వరం ఇక్కడ వినబడుతుంది. ఆయన ఇంకా మూలుగుతూనే ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఈ గుహలోంచి నీవు బయటికి రావాలి. వెంటనే కేక వేశాడండి, లాజరు బయటకు వచ్చాడు. లేఖనాల్లో ఏలియా బయటకు వచ్చి కొండ మీద నిలబడ్డాడు. గుహలోంచి ఎంత చెప్పినా రాకుండా లోతు అక్కడే ఉండి జీవితాన్ని నాశనం చేసుకుంటూ వచ్చాడు. రోజులు కఠినంగా ఉన్నాయి, మార్పులు జరుగుతా ఉన్నాయి, ప్రభువు అక్కడ దగ్గర పడతా ఉంది. ఇంకా ఎంతకాలం గుహలో ఉంటా? ఇంకా ఎంతకాలం అన్యుల సహవాసంలో ఉంటా? ఇంకా ఎంతకాలం అంధకార క్రియలలో ఉంటా? ఎంతకాలం క్రియలు లేని మృతులు చెందిన వ్యక్తిలాగా ఉంటా? గుహ దగ్గర ఏడ్చాడట, ఆయన కన్నీళ్లు కారుస్తూ మూలిగాడట. ఎందుకో తెలుసా? నీకెక్కడేం పని, నీవిక్కడ ఉండకూడదు కదా.